నారాయణ అంతర్బహిశ్చ నారాయణ నారాయణాయ వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలంకో నిరంజన నిర్వికల్ప నిరాఖ్యాత శుద్ధ దేవ ఏకో నారాయణ అద్వితీయో ఇకర్చదు ఏవం వేద స విష్ణురే భవతి స విష్ణురే భవతి. ఓమిత్యగ్రే వాక్షరో నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతర్నారాయణ సాష్టాక్షరం పరం యో వై నారాయణ సాష్టాక్షరం పదమత్యేతి అనపత్రువం సర్వమాయురేతి విందతే ప్రాజాభక్తయం దోషం రాయం దోష గోవర్త్యా తథా ఉదత్రవసే తథాతృస ఇతి ఏవం వేద ప్రత్యగానం బ్రహ్మ పురుషం పరమస్వరూపో అకార ఉకార మకార ఇతి తానే గత సమర్థేన యోనితి యోగి ముచ్యతే యోగి జన్మ సంసార.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. హరి ఓం. ఓం శ్రీరామ రామ రామే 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 మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరానమే.
దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షయ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం ఉత్తిష్టంతో
కర్మ కర్మ జమానవే దేవీ గాయత్రి ప్రాణాయామం వినియోగ. ఓం భూ ఓం భువః
ఓం శివః ఓం జనః ఓం జనః ఓం తపః ఓం సత్యం
సత్యం సర్వణేభ్యం భర్గో దేవర్ష ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భో జ్యోతిరసం మా భూర్భువస్సువరో.
మా అందరూ కూడా పలకండి.
మమ ఉపాత్త సమస్త తిరుజయ శ్రీ పార్వతీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పార్వతీ పరమేశ్వర శ్రీచరితం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణ తృతీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే
కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే శ్రీశైల ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యో మధ్య ప్రదేశే సీతా లక్ష్మణ హనుమ సమేత కోదండ రామచంద్ర స్వామి దేవాలయే దేవత బ్రాహ్మణ హరిచరణ హరిసన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్ర ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ జ్యేష్ఠమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః వాసరస్తు స్థిరవాసర యుక్తాయాం సాయంకాల సమయే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభ తిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార ఉద్యోగ ఆరోగ్య వ్యవసాయ అభివృద్ధ్యర్థం మమ గృహేణ అష్టలక్ష్మి
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార ఉద్యోగ ఆరోగ్య వ్యవసాయ అభివృద్ధ్యర్థం మమ గృహేణ లక్ష్మీ నిర్గమన అష్టలక్ష్మీ యోగ్యత
అష్టలక్ష్మి యోగ్యత ఫల సిద్ధ్యర్థం సీతా లక్ష్మణ హనుమ సమేత కోదండ రామచంద్ర స్వామి దేవత సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య
సిద్ధ్యర్థం సీతా లక్ష్మణ హనుమ సమేత కోదండ రామచంద్ర స్వామి దేవత సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య
అభి ఇత్యర్థం.
అభి ఇత్యర్థం.
అందరూ కూడా ఆ యొక్క రామచంద్రమూర్తి మీకు ఏదో కోరుకుందో ఆ కోరిక కోరుకుని నమస్కారం చేసుకోండి. ఏ కోరిక? రేపు ఉదయం మన కోటేశ్వరం కావాలన్నా? కటాక్షం ఏమిటయా అని అడిగితే కేవలం రెండే, తినడానికి తిండి, కట్టుకునేదానికి మంచి వస్త్రం, అదే మన లక్ష్మీ కటాక్షం. కాబట్టి మేము ఎప్పుడూ కూడా అలా ఉండేలాగా చూడవయ్యా అని చెప్పి ఆ రామచంద్రమూర్తి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. తం వాయు జ్యోతిరాత పృథివీ నివో విశ్వస్య ధారిణి నారాయణ బ్రహ్మో జాయతే, నారాయణ రుద్రో జాయతే, నారాయణ ఇంద్రో జాయతే, నారాయణాగుంషి నారాయణ దేవతముత్పద్యంతే, నారాయణే ప్రవర్తంతే, నారాయణే ప్రలీయంతే. ఓం అధ నిత్య నారాయణ బ్రహ్మా నారాయణ రాజనం పరార పరబ్రహ్మో ధర్మశిరాద్వేదేతి ప్రాతరధీయాన రాత్రికృతం పాపం నాశయతి, సాయమధీయాన దుర్కృతం పాపం నాశయతి, మాత్యంత నిత్యకా పంచపాతకా ప్రముచ్యతే, సర్వవేద పారాయణ పుణ్యం లభతే, నారాయణ సాయుజ్య మవాప్నోతి, శ్రీమన్నారాయణ సాయుజ్య మవాప్నోతి. ఏవం వేద ఇతి ఉపనిషత్. సహనా భవతు, సహనా భునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీరామ రామ రామేతి మనే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ ఆజానుబాహు అరవిందలతాయతాక్షం రామం నిశాచర సమాకరమూర్తయే. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాత్మజ రామ రామ, శ్రీరామ రామ రఘుత్మజ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ. ఆజానుబాహు అరవిందలతాయతాక్షం ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఆత్మజం వానరౌజముఖ్యం శ్రీరామ దూతం శిరసా నమామి. నమస్కారం చేసుకో, పలకండి. శ్రీరామ.
శ్రీరామ.
రామేతి.
రామేతి.
రామే. మనోరమే. సహస్ర నామ తత్తుల్యం రామ నామ వరాననే. ఆంజనేయాయ.
ఆంజనేయాయ.
విద్మహే.
విద్మహే.
వాయు.
వాయు.
పుత్రాయ.
పుత్రాయ.
ధీమహి.
ధీమహి.
తన్నో.
తన్నో.
హనుమాన్.
హనుమాన్.
ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
మనోజవం.
మనోజవం.
మారుత.
మారుత.
తుల్య వేగం జితేంద్రియం బుద్ధి రామస్తం వాతాన్
వేగం జితేంద్రియం బుద్ధి ప్రదావదిష్టం వాతాత్మజం వానర యోజముఖ్యం శ్రీరామ దూతం శిరాసాం నమామి.
గోవిందా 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 గోవిందా.
కోదండరామ వరద గోవింద, అయోధ్య రామ వరద గోవింద, పట్టాభిరామ వరద గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తరించిపోయింది మీ ఊరు ఇదే.
గోవిందా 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 గోవిందా. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద
గోవిందా,
కోదండరామ వరద గోవింద
గోవిందా,
పట్టాభిరామ వరద గోవింద, అయోధ్య రామ వరద గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ. హారతి తీసుకున్న వాళ్ళు జనగోపురం పెట్టించుకోండి. హారతి తీసుకున్న వాళ్ళు ఆరు గోపురం పెట్టించుకోండి.
కలుస్తాయి. ఎప్పుడైతే కలుస్తాయో లోపల ఉండే బయట ఉండే పాపాలన్నీ కూడా మన లోపలికి పోకుండా ఆ రామనామం చెప్పడం వల్ల ఏమవుతుందయ్యా అంటే మనం బతుకున్నంత కాలం కూడా ఎక్కడ రామనామం వింటారో, ఎక్కడ రాముడికి పూజ చేస్తారో, ఎక్కడ రామనామం చెప్తారో అక్కడ ఏముంటుందయ్యా అంటే అన్ని సకాలంలో వర్షాలు పడి సకాలంలో పంటలు పండుతాయి. పంటలు పండడం వల్ల మనకేం వస్తుంది?
ఆదాయం వస్తుంది.
ఇది మాత్రం చెప్పేస్తారు పక్కన. మనకి ఐశ్వర్యం వస్తుంది. ఐశ్వర్యం రావడం వల్ల మనమంతా కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండగలం. అందుకని సంకల్పంలో చెప్పుకున్నాం ఏమని, మమ గృహే అలక్ష్మి నిర్గమన, మా యొక్క గృహంలో అలక్ష్మి ఉంటే వెళ్ళిపోయి అష్టలక్ష్మి యోగ్యత కలిగేలాగా చూడవయ్యా రామచంద్రమూర్తి అని చెప్పి నమస్కారం చేసుకుంది. ఎందువల్ల అంటే 3 రోజులు మనం బ్రహ్మోత్సవాలు జరుపుకుంటే కనీసం గుళ్ళోకి వచ్చి 10 నిమిషాలు అరవకుండా మనం ఉండలేం. 10 నిమిషాలు మనం అరవకుండా.